I C C Men's T twenty World Cup రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ మ్యాచ్ ని ఎవరూ మర్చిపోలేరు. ఆల్మోస్ట్ ఓడిపోయే స్టేజ్ నుంచి టీమిండియా వరల్డ్ కప్ ని సొంతం చేసుకుంది. ఆ మ్యాచ్ లో సూర్యకుమార్ యాదవ్ ఆఖరి ఓవర్ క్యాచ్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. సరిగ్గా అలాంటి క్యాచ్ ఐసీసీ మహిళల వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో కూడా రిపీట్ అయింది. దీప్తి శర్మ బౌలింగ్లో బౌండరీ దగ్గర అమన్జోత్ కౌర్ పట్టిన ఆ అద్భుత క్యాచ్ మహిళల జట్టుకు వరల్డ్ కప్ తెచ్చిపెట్టింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారా వోల్వార్డ్ అద్భుత ప్రదర్శనతో టీమిండియాపై ఒంటరి పోరాటం చేసింది. ఓపెనర్గా బరిలోకి దిగిన వోల్వార్డ్ నలభై ఓవర్ల వరకు క్రీజ్లోనే నిల్చొని సెంచరీ నమోదు చేసింది. తొంభై ఆరు బంతుల్లోనే సెంచరీ నమోదు చేసి భారత బౌలర్లపై ఆధిపత్యం చెలాయించింది. ఫలితాన్ని నిర్ణయించే ఆఖరి పది ఓవర్లలో లారా తన బ్యాట్ పంజాని భారత బౌలర్లకు రుచి చూపించాలని అనుకుంది. మ్యాచ్ నలభై రెండవ ఓవర్లో దీప్తి శర్మ మొదటి బంతి నుంచే భారీ షాట్లు కొట్టాలని ఫిక్స్ అయిపోయింది. ఆ వ్యూహానికి తగ్గట్టుగానే దీప్తి వేసిన మొదటి బంతిని గాల్లోకి బలంగా బాదింది. అందరూ సిక్స్ అనుకున్నప్పటికీ బంతి ఎక్కువ ఎత్తు లేవకపోవడంతో బౌండరీ లోపల అందుకునేందుకు అమన్జోత్ కౌర్ ప్రయత్నించింది. తీవ్ర ఒత్తిడి నెలకొన్నప్పుడు క్యాచ్ రావడంతో అమన్జోత్ కూడా ఒక్కసారిగా టెన్షన్ కు గురైంది. క్యాచ్ అందుకునే సమయంలో అది కాస్త బౌన్స్ అయింది. కింద పడిపోతుంది అనుకునే సమయంలో మరోసారి ప్రయత్నించింది. మళ్లీ తప్పించుకొని ఇక చివరిసారి నేలపైకి తాకుతున్న సమయంలో అద్భుతంగా చేతిలోకి తీసుకుంది. ఆ క్యాచ్ మిస్ అయి ఉంటే ఫలితం మరోలా ఉండేది. అమన్జోత్ క్యాచ్ చూసిన ప్రతి ఒక్కరూ ఆ రోజు సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ ని గుర్తు చేస్తున్నారు. ఆ రోజు సూర్య మిల్లర్ క్యాచ్ ని వదిలేసిన ఈ రోజు అమన్ వోల్వార్డ్ క్యాచ్ ని జారి విడిచిన ఫలితాలే తారుమారయ్యేవి. ఇప్పుడు అమన్జోత్ పట్టుకున్న ఆ అద్భుత క్యాచ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వన్డే వరల్డ్ కప్ నే అమన్జోత్ అందుకుంది అంటూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు.